రూపాయలు పెట్టిన లాగోడి.
ఆహా, ఏం పేరమ్మా మీ పేరేం పేరు?
దేవమ్మ నా పేరు దేవమ్మ.
ఉమ్, ఉమ్,
లక్ష రూపాయల లాగోడి పెట్టినా నష్టపోతున్నాము.
ఉమ్,
మా పరిస్థితి ఎవరు ఘోరంగా ఉండదు పూరా.
ఉమ్,
ఏం చేయాలి, ఎట్లా చేయాలి, ఎట్లా బతుకుదాం మేము? ఎండాకాలం వచ్చింది, బోరు దుంకుతలేదు, ఏం దుంకుతలేవు నీళ్ళు.
ఉమ్. ఎన్ని ఎకరాలు వేసిండమ్మా మొత్తం?
నాలుగు అవుతుంది, నాలుగు ఎకరాల చేను అవుతుంది.
నాలుగు ఎకరాలు వేసిండు. ఉమ్,
పంట వస్తలేదు, ఏం లేదు. రెండు పంటల వీడికి నా సత్యనాశ ఉండదు మొత్తం, ఏమి వస్తలేదు, ఎవరు పట్టించుకుంటలేరు, ఏం లేరు.
ఉమ్,
రేవంత్ రెడ్డికి ఓటు వేసినాము, గెలిపించినాము.
ఉమ్, ఉమ్.
ఏం చేస్తలేడు. రైతు బంధు పడకపా, ఇది వరకు ఏం పడకపా, ఏడ పడుతున్నాయి?
పడ్డది అంటుండ్రు కదమ్మా రైతు బంధు.
మాఫీ చేస్తానే రెండు లక్షల మాఫీ చేస్తానే, అవి మాఫీ లేవు ఇది వరకు, యావి లేవు.
ఉమ్, ఉమ్,
ఏం చేస్తాము మేము, ఎట్లా బతుకుదుము, ఏం చేస్తాము, ఏమిటితో బతకాలి, ఎట్లా బతకాలి? నమ్మకం పెట్టుకొని రేవంత్ రెడ్డికి ఓటు వేస్తిమి, ఓటు వేస్తిమి కానీ యావి లేవు ఇది వరకు.
ఉమ్,
రైతు బంధు రాకపాయ, ఏమిటి మీద బతకాలి మరి మేము?
ఉమ్. లేడీస్కి ఇరవై ఐదు వందలు ఇరవై ఐదు వందలు వస్తుంటారు కదా.
పంట నష్టం ఉండదు, పంట నష్టం ఉండదు. లేడీస్కు ఇరవై ఐదు వందలు కూడా లేవు, యావి లేవు. ఇస్తానే అవి కూడా ఇవ్వకపాయ, అవి కూడా ఇవ్వకపాయ.
ఉమ్,
ఆడిచ్చే రైతు బంధు కూడా పడకపాయ.
ఉమ్. ఫ్రీ ఫ్రీ బస్ అయితే ఇచ్చిండు, మంచిగానే నడుస్తుంది కదా ఫ్రీ బస్ అయితే.
ఆడిచ్చిండు, యావిచ్చిలేడు.
ఫ్రీ బస్ ఫ్రీ బస్ నడుస్తుంది కదా.
పిరి బాసు ఆడోళ్ళకు తిరగనికి ఇచ్చిండు, సిటీలలో ఉండోళ్ళకి ఇచ్చిండు.
ఉమ్, ఉమ్,
మా రైతులు పల్లెటూరు మంది తిరుగుతామా తామి మరి?
ఉమ్,
అసలు తిరగము, ఏం తిరగము.
ఉమ్,
పల్లెటూరు మంది తిరగము. సిటీలలో రైతులు జాబులు చేసేటోళ్ళకు మేలుండదు.
ఉమ్. గ్యాస్ సిలిండర్ వస్తుందమ్మా ఐదు వందలు?
మరి గ్యాస్ సిలిండర్ కూడా వస్తలేదు నాకు, వస్తలేదు, పిరి వస్తలేదు, పడతలేవు, అవి కూడా పడతలేవు.
ఉమ్, ఉమ్. చేయండి ఇట్లా ఇంతకుముందు ఎప్పుడన్నా అవుతుందమ్మా ఇంత కరువు అయితే?
ఇంతకుముందు కాదు, ఇంతకుముందు పది మట్లు అయినాయి నా చేను. ఇట్లనే అవుతుంది, ఎప్పుడు ఇట్లనే అవుతుంది, ఎప్పుడు ఇదే పరిస్థితి, ఇదే ఘోరంగా ఉండదు నాది అయితే.
ఉమ్, ఉమ్,
నా బతికే ఇంత ఉండదు ఇది. ఎన్ని మందులు మస్తు పది సంచులు ఇరవై సంచులు మందు చల్లినా కానీ ఇదే పంట మాకు మొత్తం ఇట్లనే వస్తుంది.
ఉమ్, ఉమ్.
ఇక
రైతులు మంచిగా ఉన్నారు అని అంటున్నారు.
ఏడ మంచిగా ఉండరు, ఏడుపు ఏడుస్తున్నారు రైతులంతా, ఏడుస్తున్నారు చాలా మంది. నేను ఒకదాన్ని కాదు, ప్రజలంతా ఏడుస్తున్నారు.
ఉమ్,
రేవంత్ రెడ్డిని ఎక్కడ గెలిపిస్తే, ఎందుకు గెలిపించినామని బాధపడుతున్నారు, ఏడుస్తున్నారు.
ఉమ్.
నీవు చాలా ఏడుస్తున్నారు. ఇంత మరీ ఘోరంగా కేసీఆర్ ఉండంగా కేసీఆర్ ఉండంగా రైతు బంధు వాడుతుండే, పంట పంటకు వాడుతుండే, ఏం కాదు.
రైతు బంధు ఎప్పటికి వస్తుంది? ఉమ్.
రే రేవంత్ రెడ్డిని గెలిపించినందుకు పురా సత్యనాశ ఉండదు
కేసీఆర్ కన్నా రేవంత్ రెడ్డి బాగుండు అంటుండ్రు కదమ్మా.
అంటుండ్రేమో కానీ మాకైతే కేసీఆరే మేలు చేసిండు చాలా మటుకు.
ఉమ్. అంటే ఎందుకోసం కేసీఆర్ ఎందుకు మేలు చేసిండు?
ఎందుకంటే పంట పంటకు ఆరు నెలలకు ఒకసారి యాభై వేలు వస్తున్నాయి నాకు.
ఉమ్, ఉమ్,
అవి లేవు, ఇవి లేవు, అవి లేవు. ఇప్పుడు రెండు పంటలు లక్ష రూపాయలు వస్తుండే రెండు పంటలకు.
ఉమ్, ఉమ్,
అవి వస్తలేవు, ఇవి వస్తలేవు.
ఉమ్.
ఎట్లా బతుకుతాం మేము? ఎట్లా పరిస్థితి ఎవడు అడగాలి? మరి ఘోరంగా అయింది రేవంత్ రేవంత్ రెడ్డి వచ్చినప్పుడు సార్.
అవి వస్తే రైతు బంధు వస్తే పెట్టుబడికి దానికి దీనికి.
ఆ పెట్టుబడికి సరిపోతుండే, ఏడన్నా తెచ్చుకున్నవి కూడా కట్టుకుంటుంటే మీ అప్పులు మిత్తులు మీద మిత్తులు మీద పడుతున్నాయి.
ఉమ్. ఇప్పుడు ఎట్లా చేస్తున్నావు మరి?
అప్పులు తెస్తున్నాం, పెడుతున్నాం.
ఉమ్.
మరి అప్పులు తెచ్చి పెట్టకపోతే ఇంకెట్లా బతుకుతాం?
ఇప్పుడు చేను ఎండిపోయి అప్పులు ఆయే, ఏం చేస్తారు మరి ఎట్లా?
చేను ఎండిపాయ్, చేను ఎండిపాయ్, ఏడుపు వస్తున్నది.
ఆ.
లక్ష రూపాయల లాగడు తెచ్చి మందిత మిత్తి ఎంత అవుతుంది ఆరు నెలలకు?
ఉమ్, ఉమ్,
లక్ష రూపాయలకు మిత్తి ఎంత అవుతుంది? మస్తు అయితే ఈ మిత్తి. మిత్తుల మిత్తులు కట్టడానికి కూడా వండుతలేవు పంటలు, మిత్తులు కూడా వండుతలేవు.
ఉమ్.